సభాధ్యక్షులు గారికి, స్టేజ్ మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా మన పీలేరు అసెంబ్లీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, RAYACHOTY అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి గారికి, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా నమస్కారాలు. అలాగే ముఖ్యంగా ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా పాదాభివందనం. ముఖ్యంగా ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడానికి కారణం మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి మీకు అందరికీ తెలిసిందే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి మీద ఎంత దృష్టి పెట్టారో ఈరోజు రాజమే రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనందరి అదృష్టం. తప్పకుండా రాజంపేట పార్లమెంటరీ అభ్యర్థిగా ఆయన విజన్ ఖచ్చితంగా రాజంపేట పార్లమెంటు ఏ విధంగా అభివృద్ధి చెందాలో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనను గెలిపించుకోవాల్సిన బాధ్యత, అలాగే రాజంపేట పార్లమెంట్ ఈ పరిధిలో ఉండే ఏడు శాసనసభ నియోజకవర్గాలు గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఒక అవకాశం వచ్చినప్పుడు ఒక మంచి వ్యక్తి, దూరదృష్టి కలిగిన వ్యక్తి మనం మన పార్లమెంట్ నియోజకవర్గాన్ని కానీ అసెంబ్లీ నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి పదంలో తీసుకుపోయే వ్యక్తికి మనం గెలిపించుకునే అవకాశం వచ్చినప్పుడు మనందరం కష్టపడి వాళ్ళని గెలిపించుకునే అవకాశం ఉంది. ఈసారి మీరందరూ ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ రాంప్రసాద్ రెడ్డి గారు రాజంపేట కానీ తెలుగుదేశం అభ్యర్థిని ప్రతి ఒక్కరిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గడిచిన ఐదు సంవత్సరాలలో మీరందరూ చూశారు, వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలందరూ ఓట్లేశారు. వారి పరిపాలనను మీరు ఒక్కసారి చూశారు. వాళ్ళు ఏదైతే అడిగారో మనల్ని ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అంటే ఇచ్చారు. ఆ పరిపాలనను మీరు చూశారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో దేశానికి మోడీ గారు ఎంత అవసరమో కూడా మీరు గమనించారు. దయచేసి మీరు ఈసారి ఖచ్చితంగా మన రాజంపేట పార్లమెంట్ అయితే ఏమి, RAYACHOTY అయితే ఏమి, పీలేరు అయితే ఏమి, రాజంపేట అయితే ఏమి అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే మీరు ఖచ్చితంగా అలా బీజేపీ తరఫున పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులకు, అలాగే జనసేన తరఫున పోటీ చేస్తున్న గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే అల్లు పెరగని పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలను ఏ విధంగా హింసించారో అలా అంతకంటే ఎక్కువగా మన రాష్ట్ర నాయకులను హింసించారు, ఇబ్బంది పెట్టారు. మీరైతే గమనించండి, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం, పవన్ కళ్యాణ్ గారు అవసరం, అలాగే రాజంపేట పార్లమెంటుకు కిరణ్ కుమార్ రెడ్డి గారు అవసరం, రాజం RAYACHOTY అసెంబ్లీకి రామప్రసాద్ రెడ్డి గారు, పీలేరు అసెంబ్లీకి కిషోర్ కుమార్ రెడ్డి గారు, రాజంపేట అసెంబ్లీకి బాలసుబ్రహ్మణ్యం గారిని మీరు తప్పకుండా గెలిపించుకుంటారని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో కార్యకర్తలుగా, నాయకులుగా మీరు ఆ పనిని చేసి ఖచ్చితంగా పార్లమెంటు అసెంబ్లీకి పంపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే అవసరం, అవకాశం మనకు వచ్చిందని శాంక్షన్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. పని చేసే ఒక పార్లమెంట్ అభ్యర్థి, పని చేసే ఒక ఎమ్మెల్యే మన చేతిలో ఉంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని నేను మచ్చుకు చెప్తున్నాను. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే RAYACHOTY మీద అంత ప్రేమతో మనకు ఆ రోజు హండ్రెడ్ బెడ్స్ అయితే ఏమి, పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ హాస్టల్ బిల్డింగ్స్ అయితే ఏమి, దేవాలయాలు RAYACHOTY నియోజకవర్గ వ్యాప్తంగా ఆ రోజు సి రామచంద్రయ్య గారు మినిస్టర్ గా ఉన్నారు. ఎన్నో దేవాలయాల అభివృద్ధి కోసం కానీ, కొత్త దేవాలయాలు శాంక్షన్ చేసే విషయంలో కానీ చాలా RAYACHOTY కి రిలీజ్ చేశారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, శాసనసభ అభ్యర్థి రామప్రసాద్ రెడ్డి గారికి తప్పకుండా మీరు ఎలాగో వేస్తారు. గ్రామాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని వీళ్ళిద్దరూ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చెందుతుంది అనేది మీరు నచ్చజెప్పాలి. ప్రజల దగ్గర ఓట్లేసి తప్పకుండా వీళ్ళిద్దరిని గెలిపించాలి. అలాగే రాజంపేట సుబ్రహ్మణ్యం గారిని కూడా చెప్పి, మీకు తెలిసిన వారందరికీ చెప్పి ఓటు వేసే విధంగా ప్రాధాయపడుతున్నాను. తప్పకుండా ముగ్గురు గెలుస్తారు, మన నియోజకవర్గాలు తప్పకుండా అభివృద్ధి చెందుతాయని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీరు ఒక్కసారి కిరణ్ కుమార్, ఇప్పుడు మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, మన రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.